కార్యకర్తలే పార్టీకి వెన్నెముక అని అర్బన్ శాసనసభ్యులు ధన్పాల్ సూర్యనారాయణ అన్నారు. రానున్న రోజులలో కాషాయ జెండాకు తప్ప మిగతా వారికి చోటు కల్పించడం జరగదన్నారు. పేద ప్రజల విద్య కోసం ఎమ్మెల్యే వేతనాన్ని అందిస్తానని హామీ ఇచ్చారు.
ఆర్మూర్ నియోజకవర్గ పరిధిలో నిర్మిస్తున్న రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణాలను పరిశీలించిన ఎంపీ అరవింద్ ప్రభుత్వ అలసత్వంపై మండిపడ్డారు. ఈ సందర్భంగా ఎంపీ అరవింద్ మాట్లాడుతూ రైల్వే వంతెనల కోసం కేంద్రం నిధులు ఇస్తే గత ప్రభుత్వం బీఆర్ఎస్ నిధులను పక్కదారి పట్టించింది అని, గోవింద్పేట్ వంతెన అందుబాటులో వచ్చింది, ఆర్మూర్ పట్టణం మామిడిపల్లి వంతెన కూడా 2 నెలల్లో అందుబాటులోకి వస్తోంది అని, అడవి మామిడిపల్లి రైల్వే వంతెన కోసం కేంద్రం 23 కోట్ల నిధులు ఇస్తే రైల్వే ట్రాక్ పై వంతెన ఏర్పాటు చేసి మిగతా నిధులను పక్కదారి పట్టించిన బీఆర్ఎస్ ప్రభుత్వంను ప్రజలు ఏమనాలన్నారు. కేంద్రం వంతెన రోడ్ కోసం నిధులు డిపాజిట్ చేస్తే నిధులు ఇవ్వకపోగా డిపాజిట్ చేసిన నిధులను కూడా వాడుకొని కమిషన్లు పొందారు అని అన్నారు. ఈ నిధులు అన్ని కాళేశ్వరంలో పెట్టుబడి పెట్టి 30% కమిషన్ పొంది కాళేశ్వరం ప్రాజెక్టు కూడా నడవకుండా చేసిన ఘనులు అన్నారు. ఈ డబ్బును ఎన్నికల్లో వాడుకొని గెలిచి ప్రజలను పీడించడం చేసిన బీఆర్ఎస్ సిగ్గులేని నాయకులు అని అన్నారు. ప్రజలు ఆలోచన చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి పల్లె గంగారెడ్డి, కంచెటి గంగాధర్, సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
అనేక సంవత్సరాల నుంచి రైల్వే ఓవర్ బ్రిడ్జ్ల మీద మనం రివ్యూ చేసుకుంటూ వస్తున్నాము. ఆ రివ్యూలో భాగంగా తొందర పెట్టుకుంటూ అందరినీ మోటివేట్ చేసుకుంటూ స్టేట్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ని, రైల్వేస్ని, మంత్రి గారి దగ్గర నుంచి కూడా ఫోన్ చేయించడం జరిగింది. ఈ 3 రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు ఆర్మూర్లో, గోవింద్పేట మనం కంప్లీట్ చేసుకున్నాము, అది నడుస్తూ ఉంది. ఇప్పుడు మనం ఆర్మూర్ టౌన్లో ఉన్న మామిడిపల్లి బ్రిడ్జ్ కాడికి వచ్చినాము. ఇది సుమారు 2 నెలలలో మనము పూర్తి చేసుకోవచ్చు. 2-2.5 మంత్స్లో ఇది ప్రజలకు అందుబాటులోకి రావడం జరుగుతుంది. కానీ అడవి మామిడిపల్లి ఏదైతుందో మన గంగాపూర్ దాటినాక అక్కడ 23 కోట్ల వ్యయంతో కడుతున్న బ్రిడ్జు, 23 కోట్ల రూపాయలు 4 సంవత్సరాల కింద కేంద్రం నుంచి డిపాజిట్ చేయించడము. రైల్వే ట్రాక్ మీద ఉన్న బ్రిడ్జు 7 కోట్లు, అది పని అయిపోయి దాదాపు సంవత్సరంన్నర అయిపోయింది. అప్రోచ్ రోడ్లు అటు దిక్కు ఇటు దిక్కు అప్రోచ్ రోడ్ ఏదైతే ఉన్నదో అది స్టేట్ గవర్నమెంట్ చేయాల్సిన బాధ్యత, దానికోసం 15 కోట్ల వ్యయం. ఆ 15 కోట్ల రూపాయలు 4 సంవత్సరాల కింద డిపాజిట్ చేస్తే 2 సంవత్సరాల నుంచి ఎంబడబడుతుంటే డిలే ఎందుకు అవుతుంది అని చెప్తుంటే ఆఫీసర్లు వాళ్ళందరూ ఏదో ఒకటి ఫస్ట్ ల్యాండ్ అక్విజిషన్ అన్నారు. ల్యాండ్ అక్విజిషన్ కూడా 2020లో అయిపోయింది. ఇవాళ ఉన్నది ఉన్నట్టు బటబయలు చేసిండ్రు. ఆ 15 కోట్ల రూపాయలు రాష్ట్ర పోయిన కేసీఆర్ ప్రభుత్వము తీసుకుపోయి వాళ్ళు ఏ కాళేశ్వరంలోనో ఏ భగీరథంలో మునగొట్టిండ్రు. ఇప్పుడు కేంద్రం నుంచి వచ్చిన పైసలు, డిపాజిట్ చేసిన పైసలు కూడా తీసేసుకొని పోయిండ్రు. ఇట్లా రాష్ట్రంలో ఎన్ని వందల వేల కోట్ల డైవర్షన్ ఉన్నదో ఇవన్నీ ఊహించుకోవచ్చు మీరు. ఒక చిన్న బ్రిడ్జు 15 కోట్ల రూపాయలు కూడా కేంద్రం ఇచ్చి 4 సంవత్సరాల కింద ఇచ్చినాయి. వాళ్ళు డైవర్ట్ చేసేసుకొని వాడుకొని కమిషన్లు మింగి కరప్షన్ చేసి ఇవాళ కేంద్రానికి పోయి మళ్ళా వాపస్ పైసలు అడిగితే ఇస్తారా? ఇయ్యరు. రాష్ట్ర ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం అవి ఎక్కడి నుంచి జమ చేసి కట్టాలనో వాళ్ళు ఇప్పుడు వెంకటరెడ్డి గారి దగ్గరకు పోయి మేము రిక్వెస్ట్ చేస్తాము, దయచేసి తొందరగా క్లోజ్ చేయమని చెప్పి. ఈ రకమైన నిజామాబాద్ ప్రాంత ప్రజలు కానీ తెలంగాణ ప్రజలు కానీ ఇటువంటి డైవర్షన్స్ కొన్ని వేల కోట్లలో లక్షల కోట్లలో ఉంటాయి తెలంగాణలో. ఇవన్నీ కూడా ఏ రకంగా సరి చేస్తారు? ఈ డైవర్షన్లు చేసుకుంటా కాళేశ్వరం కట్టి 20-30% కమిషన్లు మింగి కాళేశ్వరం కూడా మునిగిపోయింది అది. అంటే ఈ అవినీతి, ఈ కరప్షను, ఈ వందల వేల కోట్ల ఎలక్షన్లు సమాజాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని ఏడికి తీసుకుపోతూనే ప్రజలే ఆలోచన చేసుకోవాలండి. ఈ ఓటికి 2000 రూపాయలు, ఓటికి 5000 రూపాయలు, ఈ R&B మంత్రి 15 కోట్లు కూడా ఇచ్చిపెట్టలేదు, ఆయన జిల్లాని ఆయన డెవలప్ చేసుకోలేదు, ఓటుకు మాత్రం 5000 వంచిండు. ఇది ప్రజలు ఆలోచన చేసుకోవాలా. నేను అందుకనే చెప్తాను, గెలిస్తే గెలుస్తామా, ఓడితే ఓడతాము, ఎక్కడో ఒక దగ్గర మొదలు కావాలి. మధ్య ఉత్తర భారతదేశం రాష్ట్రాలన్నిట్లా 50 లక్షల రూపాయలు, మా అంటే 50 లక్షలు అయితే 30 లక్షల రూపాయలు ఎమ్మెల్యే అయిపోతారు, కోటి రూపాయలు ఎంపీ అయిపోతారు. ఇక్కడ ఎమ్మెల్యే అయితే 50 కోట్లు, 70 కోట్లు, 80 కోట్లు, మళ్ళీ వసూళ్ళు, మళ్ళా ఈ కరప్షన్లు, గుట్టలు గుట్టలు అమ్ముకునుడు, మొరం దందాలు చేసుడు, ఇసుక దందాలు చేసుడు, ఎవరన్నా బిల్డింగ్లు, డాక్టర్లు బిల్డింగ్లు కట్టుకోవాలి, హాస్పిటల్ కట్టుకోవాలంటే సావగొట్టుడు వాళ్ళని కమిషన్ల కోసము, కార్పొరేటర్ కాడికి వెళ్ళి మంత్రులు ముఖ్యమంత్రులు దాకా ఇదే పని. పైసలు అయిపోతాయి, కేంద్రంకి వెళ్ళి వచ్చినాయి డైవర్ట్ చేయండి, అల్ల మింగుండ్రి, తెలంగాణ రాష్ట్రాన్ని 7 లక్షల కోట్ల అప్పులు చేయండి. మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చింది, వీళ్ళు ఏదేదో హామీలు వీళ్ళందరికీ తెలుసు 7 లక్షల కోట్ల అప్పులు అయినాయని, ఆ అప్పులు అయినాయని తెలిసి కూడా వాగ్దానాలు చేసిండ్రు. ఇప్పుడు శ్వేతపత్రం రిలీజ్ చేస్తున్నారు.